స్త్రీలకు ఇక్కడ జుట్టు ఉంటే వాళ్లకు తిరుగుండదు, లక్ష్మీ యోగం కలుగుతుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈరోజు మనం ఈ వీడియోలో కొన్ని గుర్తుల గురించి, అవి మహిళల యొక్క భాగ్యాన్ని ఎలా తెలియజేస్తాయి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. దాంతోపాటు ఏ మహిళలకైతే అక్కడ వెంట్రుకలు ఉంటాయో ఆ విషయం గురించి కూడా శాస్త్రం ఏం చెప్తుందో తెలుసుకుందాం. హిందూ ధర్మశాస్త్రంలో స్త్రీని ఇంటి లక్ష్మిగా చెప్తారు. అందరూ లక్ష్మీదేవికి పూజలు చేస్తూ ఉంటారు. అలాగే ఇంట్లో ఆడపిల్ల పుట్టినట్లయితే ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చిందని సంతోషపడతారు. ఆడపిల్ల పెద్దదైన తర్వాత ఆమెకు వివాహం జరిపి మొదటిసారి అత్తగారింట్లో అడుగుపెట్టినప్పుడు ప్రజలందరూ కూడా లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చిందని అంటారు. స్త్రీని లక్ష్మీ స్వరూపంగా భావించాలని పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. సాముద్రిక శాస్త్రంలో సౌభాగ్యవతి అయిన స్త్రీల కోసం కొన్ని విశేషాలు చెప్పబడ్డాయి. ఈ ప్రపంచంలో స్త్రీకి చాలా విశిష్టత ఉంది. ఎందుకంటే ఆమె కొత్త జీవితానికి మూలాధారం అవుతుంది. ఏ ఇంట్లో అయితే స్త్రీలకు గౌరవ మర్యాదలు ఇవ్వబడతాయో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. స్త్రీలకు ఉన్న కొన్ని సంకేతాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. మొదటి విషయం ఏమిటి అంటే మెరుస్తూ ఉన్న గోళ్ళు. కొందరు ఆడవాళ్ల గోర్లు చాలా అందంగా మెరుస్తున్నట్లుగా ఉంటాయి. లైట్ గులాబీ రంగులో మెరుస్తూ గోర్లు ఉన్న స్త్రీ తన కుటుంబాన్ని, తన పిల్లలను ఎప్పుడూ కూడా ధ్యాస పెట్టి బాగా చూసుకుంటూ ఉంటుంది. మంచి చరిత్రను కలిగి ఉంటుంది. పూర్తి ఇష్టంతో తన పనులను చేస్తుంది. ఏ స్త్రీకైతే కాలు మధ్యవేలు పెద్దగా ఉంటుందో ఆమె దౌర్భాగ్యశాలి అవుతుంది. అటువంటి స్త్రీని వివాహం చేసుకునే ముందు మీరు బాగా ఆలోచించవలసి ఉంటుంది. మహిళలకు అయితే ముక్కు పొడవుగా ఉంటుందో వారు ఎంత పెద్ద కష్టమైనా కూడా శాంతియుతంగా పరిష్కరించుకునే తెలివితేటలను కలిగి ఉంటారు. ఆ స్త్రీలకు ఖర్చు చేయటం అంటే చాలా చాలా కూడా ఇష్టం. కానీ వీరు ఖర్చు పెట్టిన ధనం ఎప్పుడూ కూడా వృధా అవ్వదు. ఏ స్త్రీకైతే చేతి వేళ్ళు పొడవుగా ఉంటాయో వారికి చదవటం కన్నా రాయటం అంటే చాలా ఇష్టం. ధనాన్ని చాలా పొదుపుగా ఉపయోగిస్తూ ఉంటారు. తన కుటుంబము, తన భర్త వల్ల చాలా సంతోషంగా ఉంటారు. మహిళ పాదాలైతే గులాబీ రంగులో కోమలంగా ఉంటాయో ఆ మహిళ తను ప్రేమించిన వారిని లేదా తన భర్తను చాలా సంతోషంగా చూసుకుంటుంది. ఎవరైనా పురుషులు ఇటువంటి స్త్రీని వివాహం చేసుకున్నట్లయితే వారు ఎప్పుడూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. తన భార్య వలన తనకు ఎప్పుడూ కూడా ఎటువంటి బాధ ఉండదు.
సాముద్రిక శాస్త్రం ప్రకారం మహిళల యొక్క అరికాలల్లో చాలా రహస్యాలు రాయబడి ఉన్నాయి. ఏ స్త్రీకైతే అరికాలల్లో త్రికోణాల గుర్తులు ఉంటాయో ఆమె చాలా శుభ్రత మరియు బుద్ధిమంతురాలైన స్త్రీ అయి ఉంటుంది. తను ఏ కార్యాన్ని అయినా సరే కూడా చాలా సులువుగా, సునాయాసనంగా, సంతోషంగా చేయగలుగుతుంది. అటువంటి స్త్రీని వివాహం చేసుకున్న పురుషులు ఎప్పుడూ కూడా తమ జీవితంలో నిరాశను చెందరు. తమను అర్థం చేసుకునే భార్య లభించింది అని చాలా సంతోషిస్తారు. ప్రతి పనిలోనూ కూడా భర్తకు సహాయకరంగా ఉంటుంది. ఏ స్త్రీ అరికాలులో అయితే త్రికోణాలు ఉంటాయో వారు భాగ్యశీలులు అవుతారు. చాలామందికి అలా పెద్ద పెద్ద కళ్ళు ఉన్న స్త్రీలు అంటే చాలా ఇష్టము కూడా. వారిని ఆ కళ్ళు చూసే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. పెద్ద పెద్ద కళ్ళు ఉన్న స్త్రీల జీవితంలో ఎప్పుడూ ప్రేమ, సంతోషం ఉంటాయి. అలాగే వారి జీవితంలో వారికి ఎటువంటి లోటు కూడా ఉండదు. ఇటువంటి స్త్రీలు ఉన్న పురుషుల జీవితంలో ప్రేమ, సంతోషం నిండుగా ఉంటాయి. ఏ స్త్రీకైతే అందమైన మరియు పొడవైన జుట్టు ఉంటుందో ఆమెను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. అటువంటి మహిళలను వివాహం చేసుకున్నట్లయితే ఆమె సౌభాగ్యవంతురాలు అవుతుంది. ఇంటికి సౌభాగ్యాన్ని తీసుకుని వస్తుంది. ఆ కుటుంబం ఎప్పుడూ కూడా ధనధాన్యాలతో నిండి ఉంటుంది. సాముద్రిక శాస్త్రంలో జుట్టు గురించి కూడా చాలా విశేషాలు చెప్పబడ్డాయి. స్త్రీలకు మొహం పైన అంటే ముక్కు కింద జుట్టు ఉంటుందో పురుషుల భాషలో దీనిని మీసము అంటారు. ఏ స్త్రీలకు అయితే పెదాల పై భాగంలో వెంట్రుకలు ఉంటాయో వారి స్వభావం ఎలా ఉంటుంది? వారు మంచివారా లేక చెడ్డవారా? అసలు వారి దగ్గరకు ధనం వస్తుందా రాదా అనే విషయం కూడా శాస్త్రాల్లో ఉంది. ఏ స్త్రీలకు అయితే ముఖం మీద మీసాలు ఉన్నట్లుగా జుట్టు స్పష్టంగా కనిపిస్తూ ఉంటుందో ఆమె ఎప్పుడూ కూడా చాలా కోపంగా ఉంటుంది. తను ఎప్పుడూ కూడా మాటలతో తన భర్తను బాధ పెడుతూ ఉంటుంది. తన మాటలనే భర్త వినాలని అజమాయిషీని చెలాయిస్తూ ఉంటుంది. ఒక్కోసారి తన స్వభావము చాలా క్రూరంగా కూడా ఉంటుంది. తన మాటలను ఎదుటివారు వినాలి, లేదంటే ఎక్కడ వరకైనా వెళ్ళడానికి తను సిద్ధంగా ఉంటుంది. అటువంటి స్త్రీలు తమ పూర్తి కుటుంబాన్ని చేతిలోనికి తీసుకుని తమ మాటపైనే నడవాలి అని అనుకుంటూ ఉంటారు. ఒకవేళ వారి మాట వినకపోతే కోపాన్ని చూపిస్తూ ఉంటారు. అటువంటి స్త్రీలు పూర్తి కుటుంబాన్ని కూడా సర్వనాశనం చేస్తూ ఉంటారు. ఇంట్లో ధనాన్ని, వైభవాన్ని నాశనం చేస్తారు. ఏ విధంగా అయితే మిర్రర్ మన శరీరాన్ని మనకు చూపిస్తుందో అదేవిధంగా మన శరీరం మీద ఉన్న గుర్తులు మన శరీరం లోపల ఉన్న విషయాలను బయటకు చూపిస్తూ ఉంటాయి. అదేవిధంగా ఏ స్త్రీకి అయితే పళ్ళు లావుగా బయటకు వచ్చి ఉంటాయో ఆ మహిళల యొక్క జీవితం ఎప్పుడూ కూడా దుఃఖాలతో నిండి ఉంటుంది.
చిగుర్ల దగ్గర నుండి నల్లగా అయిపోవటం కూడా శుభప్రదంగా చెప్పబడలేదు. ఏ స్త్రీలకైతే పాదాలు పగిలిపోయి చాలా అసహ్యంగా చిరాకుగా ఉంటాయో లక్ష్మీదేవి అటువంటి మహిళల వద్దకు వెళ్ళదు. లక్ష్మీదేవి అటువంటి స్త్రీలను వదిలి వెళ్ళిపోతుంది. ఇటువంటి స్త్రీలను కూడా అశుభంగా పరిగణిస్తారు. చాలామంది జ్యోతిష్యులు కేవలం మొహాన్ని చూసి అన్ని విషయాలు చెప్తూ ఉంటారు. సాముద్రిక శాస్త్రం ప్రకారం రెండు పళ్ళ మధ్య ఖాళీ ఉన్నప్పుడు ఆ వ్యక్తి యొక్క భార్య ఎలా ఉంటుంది అంటే సాముద్రిక శాస్త్రంలో దీని గురించి విశేషంగా చెప్పబడింది. ఈ విషయం గురించి తెలుసుకున్న తర్వాత మీకు కూడా పళ్ళ మధ్య ఖాళీ ఉండటం అనేది మంచిగానే అనిపిస్తుంది. సాముద్రిక శాస్త్రం ప్రకారం ఎవరికైతే ముందు పళ్ళు పెద్దగా ఉంటాయో అలాగే రెండు పళ్ళ మధ్యలో ఖాళీ ఉంటుందో వారు జీవితంలో ధనవంతులవుతారు. భవిష్యత్తులో వారు ఉన్నత శిఖరాలను పొందుతారు. ప్రతి పనిలోనూ కూడా సఫలతను సాధిస్తారు. ఏ స్త్రీలకు అయితే పెద్దగా రెండు పళ్ళ మధ్య గ్యాపు ఉంటుందో వారు చాలా బుద్ధిమంతులుగా చెప్పబడతారు. వారు వారి జీవితాన్ని చాలా సంతోషంగా గడుపుతారు. వారు ఎటువంటి ఇబ్బందులను కూడా కలగకుండా వారి జీవితాన్ని చాలా ప్రశాంతంగా సంతోషంగా గడపాలి అని అనుకుంటూ ఉంటారు. సమయాన్ని బట్టి ముందుకు సాగాలి అని అనుకుంటూ ఉంటారు. ఈ రెండు పళ్ళ మధ్య గ్యాపు ఉన్న వారిని ఎవరైతే పెళ్లి చేసుకుంటారో వారి జీవితాన్ని కూడా వీరు సుఖమయం చేస్తారు. వీరి భాగ్యం వలన వీరి భర్త జీవితంలో కూడా పరివర్తన వస్తుంది. వీరిని ఒక వ్యక్తి భాండాగారంగా కూడా చెప్పవచ్చు. వీరి ఎనర్జీ ఎప్పుడూ కూడా తగ్గదు. ఎంత పని చేస్తూ ఉన్నా కూడా వీరికి ఎనర్జీ అనేది ఎప్పుడూ కూడా తగ్గదు. వీరికి వండటం కన్నా తినటం చాలా ఇష్టం. అందువలన వీరికి ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు. వీరి కుటుంబంలో కానీ వారి చుట్టుప్రక్కల ఉన్న వారితో మంచి సంబంధాలను పెట్టుకుంటారు.
పుట్టుమచ్చలు అనగా అందం. కొందరైతే శరీరంలో పుట్టుమచ్చలు ఎక్కువగా ఉన్నాయని వాటిని తొలగిస్తూ ఉంటారు. అలా చేసినప్పుడు కొన్ని రోజుల పాటు అనారోగ్యాలతో సతమతమైపోతూ ఉంటారు. దాంతో పలు రకాల ఒత్తిళ్ళు, ప్రలోభాలకు లోనవ్వవలసి వస్తుంది. అంతేకాకుండా పుట్టుమచ్చలను తొలగిస్తే దోషాలు ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయని పండితులు చెప్తూ ఉన్నారు. పుట్టుమచ్చలలోని ప్రాధాన్యతలు, విశిష్టతలు తెలుసుకుంటే ఇలాంటివి ఎప్పుడూ కూడా చేయాలనిపించదు. కొన్ని పుట్టుమచ్చలు స్త్రీ పురుషులకు ఒకే ఫలితాలను ఇవ్వగా మరికొన్ని పుట్టుమచ్చలు వేరు ఫలితాలను ఇస్తాయి. రంగు, ఆకారము, పరిమాణము, స్పష్టతను బట్టి అవి కనిపించే స్థానాలను బట్టి పుట్టుమచ్చల ఫలితము ఉంటుందని శాస్త్రం చెప్తోంది. అయితే ఈరోజు మనం స్త్రీలకు ఏ ఏ ప్రదేశాలలో పుట్టుమచ్చలు ఉంటే ఎలాంటి ఫలితాలు వస్తాయి అనే విషయాన్ని వివరంగా తెలుసుకుందాం. నాభి, వీపు, కాళ్ళు, గడ్డము, బుగ్గలు, పెదవులు, నుదురు, నాలుక, చేతులు ఇలా ఎక్కడెక్కడ పుట్టుమచ్చలు ఉంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనే విషయాన్ని వివరంగా తెలుసుకుందాం. ముందుగా రెండు కనుబొమ్మలు కలిసి ఉండే చోట స్త్రీలకు పుట్టుమచ్చలు ఉంటే వారికి సుఖములైన ఐశ్వర్యములు, సకలమైన అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు కలుగుతుందని, అనుకువ కలిగిన భర్త మంచి సంతానం కలిగి ఉంటారని, జీవితంలో చింత విచారము ఎరుగక సుఖ సంతోషాలు పొందగలుగుతారు అని, అందరితో గౌరవంగా పిలువబడతారని, అలాగే ఎరుపు రంగు పుట్టుమచ్చలు ఎల్లప్పుడూ కూడా శుభ ఫలితాలు ఇస్తాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. స్త్రీలకు చేతి మీద కానీ నుదిటి మీద కానీ ఎరుపు రంగు పుట్టుమచ్చ ఉంటే చాలా మంచిది. వీరికి పుత్ర సంతానం కలుగుతుంది. సకల శుభాలను అనుభవించేందుకు ధనము కలిగి ఉంటారని చెప్పబడుతుంది. అలాగే ఇప్పుడు నుదిటి యొక్క కుడి భాగంలో పుట్టుమచ్చ ఉంటే వీరి భర్త సంపాదన కలిగి విశేషంగా సుఖపెట్టగలరు. అలానే నుదిటి యొక్క ఎడమ భాగంలో ఉంటే వీరికి సాధారణమైన ఫలితాలే కలగజేస్తాయి. అలానే ఏ స్త్రీకి అయితే ఎడమ కణితపై పుట్టుమచ్చ ఉంటుందో వారు మంచి ప్రవర్తన కలిగి ఉంటారు. అలాగే కుడి కణితపై పుట్టుమచ్చ ఉంటే భర్త మాటపై విశ్వాసం కలిగి భర్త అడుగుజాడల్లో జీవిస్తారు. అలాగే స్త్రీలకు ఎడమ చెక్కిలి నందు పుట్టుమచ్చ ఉంటే ఆ స్త్రీల చేతి నిండా డబ్బు కలిగి భోగభాగ్యాలు, భోగ విలాసాలకు అలవాటు పడి మంచి జీవితాన్ని గడుపుతారు. అలాగే ఎడమ కంటిపై పుట్టుమచ్చ ఉంటే ఆ స్త్రీలు గొడవలు లేని జీవితమును గడుపుతారు. నెత్తిపై పుట్టుమచ్చ ఉండటం అంత మంచిది కాదు. ఇంకా స్త్రీలు పై పెదవిపై పుట్టుమచ్చ ఉంటే ఆమె మూలంగా కుటుంబానికి మేలే జరుగుతుంది. సుగంధ ద్రవ్యాలపై ఎక్కువగా మక్కువ కలిగి ఉంటారు. వాక్చాతుర్యము కలిగి అందరితో కలుపుగోలు స్వభావం కలిగి బంధువులను స్నేహితులను ఆదరిస్తారు. దైవభక్తి కలిగి పూజలు వ్రతాలు ఆచరిస్తారు. ఇక కింద పెదవిపై పుట్టుమచ్చ ఉంటే భోజన ప్రియత్వము ఎక్కువగా ఉంటుంది. రకరకాల రుచికర వంటలు చేసి తింటూ ఉంటారు. మంచి స్నేహితురాలను వీరు కలిగి ఉంటారు. ఇక స్త్రీలకు నాలుకపై పుట్టుమచ్చ ఉంటే సంగీతంలో ప్రావీణ్యత అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే వీరికి దైవభక్తి అధికంగా ఉంటుంది. అదే నాలుక కింది భాగంలో పుట్టుమచ్చ ఉంటే ధన ధాన్యములు సమృద్ధిగా వీరికి ఉంటాయి. ఎక్కువగా పూజలు వ్రతాలు చేయటం, పుణ్యక్షేత్రాలు తిరగటము, దైవ దర్శనం చేసుకోవటం, దైవ కార్యక్రమాలలో ఎక్కువగా ఖర్చు చేయటం. వీపుపై భాగంలో పుట్టుమచ్చ ఉన్నవారు చాలా తెలివివంతులుగా ఉంటారు. మంచి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. రెస్పాన్సిబిలిటీగా ఉంటారు. అదే వీపు కింది భాగంలో పుట్టుమచ్చ ఉన్న స్త్రీలు చాలా మంచి స్వభావం కలిగి ఉంటారు. నమ్మకస్తులుగా ఉండి తొందరగా అందరికీ స్నేహితులుగా మారిపోతూ ఉంటారు. బొడ్డు లేదా నాభి కింది భాగంలో కానీ లేదా బొడ్డుకు చుట్టుప్రక్కల్లో కానీ పుట్టుమచ్చ ఉన్న స్త్రీల దగ్గర సంపద పోగుపడి ఉంటుంది. ఇలాంటి వారు ఎప్పుడూ ధనవంతులుగానే జీవిస్తూ ఉంటారు. వీరి దగ్గర ఉన్న ధనాన్ని వీరు మంచి ఆహారం కోసం మాత్రమే ఖర్చు పెడతారు. మెడ మీద పుట్టుమచ్చ ఉన్నవారు మంచి అదృష్టవంతులు. మెడ మీద పుట్టుమచ్చ పక్కగా ఉంటే అసమంజసమైన వ్యక్తిత్వం గలవారై ఉంటారు. మెడ వెనుక వైపు పుట్టుమచ్చ ఉన్నవారు సాధారణ జీవితం గడిపేందుకు ఇష్టపడతారు. భుజాలపై పుట్టుమచ్చ ఉన్నవారు ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఉంటారు. రెస్పాన్సిబిలిటీగా ఉంటారు. తేలికగా స్నేహితులను పొందుతారు. అరికాలిలో పుట్టుమచ్చ ఉన్నవారు దేశవ్యాప్తంగా విస్తృతంగా పర్యటిస్తూ ఉంటారు. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉన్నప్పటికీ అది కేవలం చూసేందుకు లేదా కొద్ది కాలానికి మాత్రమే. పూర్తిగా అక్కడే స్థిరపడే అవకాశాలు తక్కువ. అలాగే స్త్రీలకు ఎడమ దవడపైన పుట్టుమచ్చ ఉంటే వారు సామాన్యంగా అందరితో కలిసిమెలిసి ఎవ్వరినీ నొప్పించకుండా ఉంటారు. అదే కుడి దవడపై ఉంటే అంత మంచిది కాదు. జీవితంలో కొంచెం కష్ట సుఖాలకు లోనయ్యవలసి వస్తుంది. ఇక గడ్డంపై పుట్టుమచ్చ ఉంటే నెమ్మదస్తురాలై ఉంటుంది. తన వల్ల భర్త సంపాదించి తాము ధనవంతులయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా ముక్కుపై పుట్టుమచ్చ ఉంటే ఆ స్త్రీ అనుకున్న పనిని సాధించి తీరుతుంది. ఇంకా ముక్కు చివరన ఎర్రని పుట్టుమచ్చ ఉంటే ధనవంతురాలై సకల సౌఖ్యాలు అనుభవించగలదు. ఆమెకు కలిగిన సంతానం కీర్తి ప్రతిష్టలతో జీవిస్తారు. ఇంకా స్త్రీలకు కుడి భుజంపై పుట్టుమచ్చ ఉంటే దీర్ఘ సుమంగళి తత్వం వీరికి కలిగి ఉంటారు. బంధుమిత్రులతో అనవసరమైన గొడవలను తగిలించుకుంటూ ఉంటారు. ఇంకా స్త్రీలకు ఎడమ భుజంపై పుట్టుమచ్చ ఉంటే వారు చేతి నిండా డబ్బు కలిగి ఉంటారు. మనసులో పరిమితమైన విషయాన్ని మనసులోనే ఉంచుకుంటారు. అయినా కోరికలు కలిగి ఉంటారు. సుఖ జీవనము గడుపుతారు. స్త్రీ సంతానాన్ని అధికంగా పొందుతారు. అయితే పుట్టుమచ్చ పై చేతి మీద ఉంటే ధైర్యంగా సమస్యలను ఎదుర్కొంటారు మరియు మీరు సుఖాలను అనుభవించగలరు. తనని తాను రక్షించుకోగలరు. ఆత్మవిశ్వాసం వీరికి అధికంగా ఉంటుంది. సంసారంపై విశేషమైన ఆసక్తి కలిగి ఉంటుంది. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే వాటన్నిటిని కూడా ఎదుర్కొని సుఖమైన జీవితాన్ని గడపగలుగుతారు. ఇంకా స్త్రీలకు దోమ ఆకారంలో పుట్టుమచ్చ ఉంటే వారికి మొదట పుత్ర సంతానం కలుగుతుంది. సంగీత సాహిత్యాలతో ప్రాముఖ్యత కలిగి ధనము, కీర్తి ప్రతిష్టలు, సుఖ సంతోషాలు కలుగుతాయి. అరచేతులలో పుట్టుమచ్చ ఉంటే విద్యావంతులవుతారు. విద్యలో ప్రావీణ్యతను సంతరించుకుంటారు. జీవితంలో సుఖ సంతోషాలతో హాయిగా సాగిపోతారు.
పై చేయిపై పుట్టుమచ్చ ఉంటే వీరికి ధైర్యం కలిగిన వారే, అన్ని విషయాలు తెలిసిన వారే సంసారంలో అందరి ఎడల సఖ్యత కలిగి ఉంటారు. కుటుంబంను అభివృద్ధిలోనికి నడిపిస్తారు. మణికట్టుపై పుట్టుమచ్చ కలిగిన వారు అల్లికలు, ఎంబ్రాయిడ్ పని మీద ఆసక్తి చూపిస్తారు. ఇక కుడి తొడపై పుట్టుమచ్చ ఉంటే అనుకూలమైన భర్త, చక్కని సంసారము, అన్న వస్త్రాలకు లోటు లేకుండా సుఖజీవితమును సాగిస్తారు. ఆర్థికపరమైన ఇబ్బందులేమీ ఉండవు. ఇక ఎడమ తొడపై పుట్టుమచ్చ ఉంటే వారికి ధన ధాన్యాలకు లోటు లేకుండా సుఖ జీవితమును సాగిస్తారు. అలానే వీరికి సుగంధ ద్రవ్యాలపై మోజు అధికంగా ఉంటుంది. లగ్జరీ లైఫ్పై ఆసక్తి కలిగి ఉంటారు. ఆడంబరాలకు ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేస్తారు. ఇక స్త్రీలకు కుడి మోకాలుపై పుట్టుమచ్చ ఉంటే వారి కుటుంబాలలో ముఖ్య పాత్ర పోషిస్తారు. మంచి సలహాలు ఇచ్చే నేర్పు, ఆ శక్తి వీరికి ఉంటుంది. భర్తపై ప్రేమ, గౌరవం, సత్ప్రవర్తన కలిగి అందరి చేత గౌరవించబడతారు. ఇంకా స్త్రీలకు ఎడమకాలిపై పుట్టుమచ్చ ఉంటే వారు తన భర్తను తన మాటల ద్వారా, చేతల ద్వారా వశపరుచుకొని వీరే పెత్తనం చెలాయిస్తారు. అందరినీ తన అదుపు ఆజ్ఞలతో ఉంచుకుంటారు. దైవభక్తి కలిగి ఉంటారు. దైవ కార్యక్రమాలకు అధిక ప్రాధాన్యతను ఇస్తారు. అందరికీ సహాయం చేయాలనే తలంపులో ఉంటారు. ఇంకా స్త్రీలకు ఎడమ చీలమండ ఎడమ భాగంలో పుట్టుమచ్చ కలిగిన వారు ఆత్మస్థైర్యం కలిగి కష్టపడే ధైర్యం వీరికి ఎక్కువగా ఉంది. అలానే బంధుప్రీతి కలిగి ఉంటారు. అలానే అందరినీ ఆరాధిస్తూ ఉంటారు. వీరి జీవితంను సుఖ సంతోషాలతో గడుపుతారు. వీరి వివాహిత జీవితం ఆనందమయంగా గడుస్తుంది. అలానే కుడి కాలి చీలమండలకు కుడి భాగంలో పుట్టుమచ్చ ఉన్న అధిక కోపం కలిగి ఉంటారు. అధిక కోపం వలన అధిక కష్టం కలుగుతుంది. ఇంకా కుడి కాలి చీలమండకి ఎడమ భాగంలో పుట్టుమచ్చ కలవారు నిష్ఠూరంగా మాట్లాడి అందరితో విరోధాలు కోరి తెచ్చుకుంటూ ఉంటారు. ఇంకా స్త్రీలకు ఎడమ పాదము ఎడమ వైపు పుట్టుమచ్చ ఉంటే అన్న వస్త్రాలకు వీరికి లోటు ఉండదు. దైవభక్తి అధికంగా ఉంటుంది. ఎవ్వరినీ నొప్పించక కలుపుగోలుతనంతో వీరు ఉంటారు. వీరికి జీవితంలో అపజయం అనేది లేదు. వీరి మాటలకు అందరూ విలువ ఇస్తారు. వీరి మాటే కుటుంబంలో అధికంగా ఉంటుంది. వీరు ఏమి చెప్తే అదే కుటుంబంలో అందరూ చేస్తారు. ఇంకా స్త్రీలకు కుడివైపు పుట్టుమచ్చ ఉంటే సాధారణ జీవితం గడుపుతారు. వీరికి ఎక్కువగా అనారోగ్యం కలిగే అవకాశాలు ఉన్నాయి. ఇంకా కుడి పాదము ఎడమ భాగమున పుట్టుమచ్చ కలవారు బుద్ధి స్థిరత్వం లోపించి ఎవ్వరినీ లెక్క చేయకుండా జీవితమును సాగిస్తారు. అదే కుడి పాదమునకు కుడి భాగంలో పుట్టుమచ్చ కలవారు సాధారణ జీవితమును గడుపుతారు. వీరికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ముందుగానే ఆలోచించుకొని పనులు ఆరంభిస్తారు. ఎవ్వరినీ నొప్పించకుండా అందరితోనూ సన్నిహితంగా మెలిగే జీవితము సుఖ సంతోషాలతో వీరి జీవితంను గడుపుతారు.